హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise the lord. అలాగే హైందవ మిత్రులకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రవీణ్ పగడాల గారిపై కొంతమంది హిందుత్వవాదులు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారండి. ఆయన పట్ల కొంతమంది హైందవులు మంచి ఆదరణ చూపిస్తున్నప్పుడు దాన్ని చెడగొట్టడం కోసం కొంతమంది కుట్రతో ఆయన గతంలో రాముడి గురించి మాట్లాడిన మాటలను ప్లే చేస్తూ, ట్రోల్ చేస్తూ, ప్రవీణ్ గారు మంచోడు కాదు, మా రాముడిని దూషించాడు కాబట్టి చనిపోయాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఎందుకు మాట్లాడారు, ఏ సందర్భంలో మాట్లాడారు, ఆయన దూషించాడా అనేది ఈరోజు ఒక వీడియోలో ఉంటుంది. ఖచ్చితంగా సత్యం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు వీడియో మొత్తం చూడండి. వాళ్ళు ఏ విధంగా ఆయన మాటలు ప్లే చేస్తూ ట్రోల్ చేశారో వారి యొక్క మాటలు ముందు వినండి.
పాస్టర్ ప్రవీణ్ సీతామాతని అత్యంత జుగుప్సాకరంగా కామెంట్స్ చేశాడు.
సీతమ్మ గురించి ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
ఆగట్లేదని. రాముడు ఏమంటున్నారు అని అంటే, నేను నిన్ను ఏదో నిన్ను నీ మీద ఎంతో ప్రేమ ఉండి నిన్ను గెలుచుకోవడానికి రావణుడితో యుద్ధం చేశానని అనుకుంటున్నావేమో, అలా కాదు, నీకంత సీన్ లేదమ్మా. నేను నా కులధర్మం నిర్వర్తించడానికి, నా కులానికి ఉన్నటువంటి గొప్ప విలువను స్థాపించుకోవటానికి, మరియు లోకంలో ఉన్న వాళ్ళందరూ నన్ను ఎక్కడైనా దుమ్మెత్తి పోస్తారేమో దాని నుంచి నన్ను నేను సంరక్షించుకోవటానికి మాత్రమే నిన్ను నేను గెలుచుకొని వచ్చాను. కాబట్టి ఏమి నువ్వు కావాలంటే లక్ష్మణుడితో వెళ్ళిపో, లేకపోతే భరతుడితో వెళ్ళిపో, లేకపోతే ఆ దాన్ని ఏమంటారు సుగ్రీవుడితో వెళ్ళిపో. అంటే సుగ్రీవుడు ఒక జంతువు కదా, ఒక వానరుడు, మనిషి కాదు, వాడితో వెళ్ళిపో. లేక ఇంకా అది కూడా కాదంటే విభీషణుడు రాక్షసుడితో వెళ్ళిపో అని నేను మాత్రం నిన్ను ఉంచుకోలేను అంటాడు. అది స్త్రీ పట్ల ఉన్నటువంటి దేవుడికి మర్యాదా పురుషోత్తరం శ్రీ రామ్జీ లల్లా విరాజ్మాన్ ఉన్నటువంటి మనసు.
మన దేవి దేవతలను కామెంట్స్ చేశాడు, వక్రీకరించాడు. నిన్న.
హోంమంత్రి అంతా బాధ్యత తీసుకోవాలి. జోహార్ పాస్టర్ ప్రవీణ్, జోహారా? ఎందుకు జోహారు? ఆయన అమరవీరుడు ఆయన ఏమన్నా యుద్ధం చేసిన పోరాడుతా చనిపోయాడా? అటువంటి శ్రీరాముడి గురించి ఈ పాస్టర్ ప్రవీణ్ మాట్లాడిన మాటలు ఏవైతున్నాయో అది చూశాక నాకు అనిపించింది కదా, ఛీ వీడొక పాస్టరా, ఛీ ఇతను మనిషి అని అనిపించింది. వేరే మతం గురించి ఇంత దారుణంగానా, దేవుడు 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 అని చెప్పేసి భావించే ఒక మతానికి చెందిన వ్యక్తి గురించి ఇంత దారుణంగా ఎలా మాట్లాడి అనిపించింది.
కానీ ఎదుటి దేవుడు తప్పుడోడు, ఎదుటి ధర్మం తప్పుది అని చెప్పడం ఎందుకు?
అంతేనంటావా?
హిందుత్వంలో ఉంది
అంతేనంటావా?
ఎక్కడన్నా పరధర్మాన్ని గురించి దూషిస్తా ఉందా?
ఆహా, మళ్ళీనండి
ఎదుటి దేవుడు తప్పుడోడు, ఎదుటి ధర్మం తప్పుది అని చెప్పడం ఎందుకు?
ప్రవీణ్ గురించి మాట్లాడుతున్నాడు. ప్రవీణ్ పగడాల చనిపోయిన వ్యక్తి గురించి ఎందుకు ఎదుటి ధర్మం తప్పుది అని ఎందుకు చెప్పటం? సుత్తపూస చెప్తుంది కదా, వినండి, బాగా వినండి. ఇప్పుడు నేను చెప్తే బట్టలు ఎప్పదేస్తా.
అది హిందుత్వంలో ఉందా ఎక్కడన్నా?
చెప్తా చెప్తా.
పరధర్మాన్ని గురించి దూషిస్తా ఉందా? ఎందుకని ఈ ప్రధానమైనటువంటిది ఇప్పటికైనా చర్చించాల్సిన అంశం. ఎందుకంటే ప్రతి మనిషి మరణం సందర్భంలో జరిగే చర్చ చాలా ముఖ్యమైనటువంటి. పరమత ద్వేషం, పరదైవ ద్వేషం, పరధర్మ ద్వేషం అవసరమా?
భలే చెప్పావు సాయి.
చూశారు కదా, ఈ విధంగా మాట్లాడి ఒక సామాన్య హైందవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా కోపం వచ్చేలాగా వీళ్ళు వీడియోలు చేశారండి. వీళ్ళు వీడియోలు చేయడం ద్వారా సామాన్య హైందవులలో కొంతమంది ప్రవీణ్ గారి పట్ల ఉన్నటువంటి మంచి ఉద్దేశాన్ని కూడా పోగొట్టుకొని ప్రవీణ్ గారి పట్ల కోపం తెచ్చుకున్నారు. అందులో ఒక వ్యక్తి ఏం మాట్లాడుతూ ఉన్నాడు చూడండి. ఈ పాస్టర్ ప్రవీణ్ గారిని నేనే చంపేవాడిని అని మాట్లాడుతూ ఉన్నాడు ఒక అతను. అది కూడా చూడండి.
పాస్టర్ బాగుంటుంది ఆయనకి,
ఎందుకని అట్లా మాట్లాడు?
ఎందుకంటే మాట్లాడే విధానం ఉంటుంది. మనం మనం మాట్లాడడం కాదు, ఆయన మాట్లాడే విధానం ఉంటుంది. ఏంది ఆ రాముల గురించి దేవుళ్ళు రాళ్ళు. నేను ఆయన పాస్టరా ఏమన్నావు నువ్వు? పాస్టర్ ప్లాస్టర్ అని పెట్టుకో, ప్లాస్టర్ అని పెడితే బరాబర్ సెట్ అవుతుంది ఆయనకి.
మత ప్రచారం, మత ప్రచారం. ఓకే, అయితే రీసెంట్గా ఇప్పుడు ఆయన చనిపోయారు కదా, అయితే కొంతమంది చంపేశారు లేదా యాక్సిడెంట్ అయింది అంటారు, ఏం చెప్తాను నీ ఒపీనియన్ ఏంటి?
బ్రో నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు, మా హిందువులే ర్యాంప్ అడిచేసారు.
ఎందుకని అట్లా చెప్తున్నా మరి? ఎన్నన్నా అట్లా చంపడం తప్పు కదా,
తప్పే లేదు బ్రో. నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్లో పడిపోతావు నువ్వు, అట్లుంటుంది మాది.
ఎందుకని అట్లా
That is Hindu power.
చంపుకోవడం పవర్ అంట?
మా జోలికి రావద్దు, వచ్చిరనుకో మేము చూడుకో, అట్లుంటుంది. ఎవరైనా సరే మా దేవుళ్ళని కానీ ఎవరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతుంది.
ఓకే, నిజంగా కావాలని చంపారంట,
తప్పేలే, I will support for that.
ఎందుకని? అంటే అలా మాట్లాడితే చంపుకుంటే
బ్రో చంపడం కాదు బ్రో, గన్నుంటే షూట్ చేసి పడదు.
మరి అయితే మరి అయితే ఎయిటీ పర్సెంట్ ఉన్నారు కదా ఇండియాలో హిందువులు, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా,
ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బుల్లెట్ దిగుతుంది బ్రో. అట్లాంటి గురించి మాకు ఇస్తే ఛాన్స్ ఇస్తే మేము చేసేస్తాం.
చేసేస్తావా?
నాకు ఛాన్స్ ఇస్తే నేను చేస్తా, లేదంటే నాకు అనిపిస్తే నేను కొడతా. నాకు అనిపిస్తా ఏ ప్లాస్టర్ అయినా సరే గుర్తుపెడుతున్నా, ఏ ప్లాస్టర్
అవునా? ఎందుకని మరి అంత కోపం నీ ఎందుకని అంత కోపం నీకు మిగతా వాళ్ళ?
వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకోమని, మా దాని దగ్గర గురించి మాట్లాడితే మాత్రం రాడు దింపుతా.
ఓకే, ఆయన అయితే మామూలుగా చంపేశారని అంటారు.
I'm satisfied, happy.
sir హ్యాపీనా?
చూశారు కదా, ఈ విధంగా ఇతనే కాదు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో గత పదిహేను సంవత్సరాల నుండి ఏం జరుగుతుందో చాలామందికి తెలుసు. BIBLE గురించి, యేసుక్రీస్తు గురించి నోటుకొచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు కొన్ని సంస్థల వాళ్ళు. వాళ్ళకి ఆన్సర్ క్రైస్తవులు చేస్తూ ఉన్నారు. ఎప్పుడైనా సరే క్రైస్తవుడు వీడియో చేసినా ఏదైనా మాట్లాడినా వాళ్ళు ఎవరైతే హిందుత్వ వాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు ప్లే చేసి BIBLE గురించి జవాబు చెబుతూ ఏదైతే BIBLE గురించి ప్రశ్నించారో అదే ప్రశ్నకు ఆన్సర్ చేస్తూ క్రైస్తవులు అనే వాళ్ళు జవాబు చెబుతుంటారు వాళ్ళ గ్రంథాల్లో వాళ్ళ దేవుళ్ళ గురించి. అయితే BIBLE గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడినప్పుడు మాత్రం చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ వాళ్ళకి డబ్బులు వేసి ప్రోత్సహించి చప్పట్లు కొడుతూ దండలు వేసి వాళ్ళ పట్ల చాలా మంచిగా ప్రవర్తిస్తుంటారు. వాళ్ళకి ఆన్సర్ చెప్పే క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంకి వచ్చేసరికి మాత్రం మీ మతాన్ని గురించి మీరు చెప్పుకోండి, మీ BIBLE గురించి మీరు చెప్పుకోండి తప్ప మా దేవి దేవతల గురించి మా గ్రంథాల గురించి మీకెందుకు అని చెప్పి శుద్ధ పుస్తక కబుర్లు చెప్తా ఉంటారు ఇక్కడ.
సరే అయితే ఇప్పుడు ఎవరైతే ఈ వ్యక్తి ఉన్నాడో చంపుతాను పాస్టర్లని, మా గ్రంథాల గురించి మా దేవుడి గురించి మాట్లాడితే చంపుతాము, ప్రవీణ్ చంపడం మంచిదే అని చెప్పి ఏదైతే మాట్లాడాడో ఇతను ఒక అమాయకమైనటువంటి అమాయకమైనటువంటి హిందువు. ఎందుకంటే ప్రవీణ్ గారు విషయంలో ఏదైతే రెచ్చగొడుతూ ఎవరైతే వీడియోలు చేశారు ఈ మధ్యకాలంలో, ఆ యొక్క వీడియోలు విని మోసపోయాడు వ్యక్తి ఇతను, మోసపోయిన వ్యక్తి. ఇప్పుడు నేను చెప్పే విషయం అంటే సామాన్య హైందవులకు నేను చెప్తున్న విషయం ఏంటంటే, మేము ఏదైనా మాట్లాడినా గ్రంథంలో ఆధారాలు చూపించి గ్రంథంలో ఉన్న విషయాలు చెప్తాము, గమనించాలి. ఇప్పుడు ఇది కూడా ఎందుకు చెప్తాము అంటే BIBLE గురించి ప్రశ్నించబట్టే. సరే, అంటే BIBLE గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించినప్పుడు మీ నోరు మూసుకొని చక్కగా సైలెంట్గా BIBLE గురించి జవాబు చెప్పుకుంటూ మాత్రమే ఉండాలా? ఇప్పుడు BIBLE ప్రశ్నించేటప్పుడు మీ దగ్గర ఏముందో కూడా మీరు చూపించాల్సి వస్తుంది కదా కొన్ని సందర్భాల్లో. ప్రశ్నకు ప్రశ్నకు జవాబు చెప్పేటప్పుడు కొన్ని సందర్భాల్లో ఖచ్చితంగా మీ యొక్క నమ్మకాన్ని కూడా ప్రశ్నించాల్సిన అవసరత కొన్ని సందర్భాలు ఏర్పడుతుంది. కాబట్టి అత్యవసర పరిస్థితుల్లో మేము మీ గ్రంథాలు కానీ మీ దేవుడి గురించి ప్రస్తావించాల్సి వస్తుంది. అదే పని ప్ర పాస్టర్ ప్రవీణ్ గారు చేశారు. ఏ సందర్భంలో రాముడి గురించి ఆయన మాట్లాడారు అనేది ఒకసారి ఆ మాట కూడా ప్లే చేస్తాను, తర్వాత అసలు విషయంకి వెళ్దామండి.
నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం.
యా
భర్తకు భార్యపై అనుమానం వస్తే పరీక్షలు పెట్టి తనని రాళ్లతో కొట్టి చంపేయమని చెప్పినటువంటి యెహోవా దేవుడు అదే ప్రివిలేజ్ భార్యలకి ఎందుకు ఇవ్వలేదు ఆయన అనేది ఆయన లేవనెత్తినటువంటి ప్రశ్న.
ఓకే
అంటే భార్యకి భర్త మీద అనుమానం వచ్చింది అనుకోండి, మరి భర్తలకు ఎందుకు పెట్టమనలేదు అలాంటి పరీక్షలు?
ఓకే నుంచి గ్రేట్. యా.
బ్రదర్ ప్రవీణ్, మీరు ఏమైనా యాడ్ చేస్తారు?
ఇప్పుడు మెయిన్ సమస్య ఏమిటి అని అంటే, ఇప్పుడు ఒకసారి అంటే ఆ యుద్ధకాండలో జరిగినటువంటి అంశాన్ని ప్రస్తావించారు BIBU గారు. అయితే యుద్ధ యుద్ధకాండలో జరిగినటువంటి దాంట్లో రాముడు ఈ విధంగా అంటున్నాడు, నేను మీకు మెటీరియల్ పంపుతానని చెప్పాను, సో మీరు దాని గురించినటువంటి రెఫరెన్సెస్ గురించి ఎక్కువగా ఇబ్బంది పడకండి. రాముడు ఏమంటున్నారు అని అంటే, ఆయన ఏమమ్మా అంటే నా నా సొంత మాటల్లో నేను చెప్తున్నాను, యాజ్ it ఈస్గా కోట్ చేయట్లేదు. నేను నిన్ను ఏదో నిన్ను నీ మీద ఎంతో ప్రేమ ఉండి నిన్ను గెలుచుకోవడానికి రావణునితో యుద్ధం చేశానని అనుకుంటున్నావేమో, అలా కాదు, నీకంత సీన్ లేదమ్మా. నేను నా కులధర్మం నిర్వర్తించటానికి, నా కులానికి ఉన్నటువంటి గొప్ప విలువను స్థాపించుకోవటానికి, మరియు లోకంలో ఉన్న వాళ్ళందరూ నన్ను ఎక్కడైనా దుమ్మెత్తిపోస్తారేమో దాని నుంచి నన్ను నేను సంరక్షించుకోవటానికి మాత్రమే నిన్ను నేను గెలుచుకొని వచ్చాను. కాబట్టి ఏమి నువ్వు కావాలంటే లక్ష్మణుడితో వెళ్ళిపో, లేకపోతే భరతుడితో వెళ్ళిపో, లేకపోతే దాన్ని ఏమంటారు సుగ్రీవుడితో వెళ్ళిపో. అంటే సుగ్రీవుడు ఒక జంతువు కదా, ఒక వానరుడు, మనిషి కాదు, వాడితో వెళ్ళిపో. లేక ఇంకా అది కూడా కాదంటే విభీషణుడు రాక్షసుడితో వెళ్ళిపో, అని నేను మాత్రం నిన్ను ఉంచుకోలేను అంటాడు. అది స్త్రీ పట్ల ఉన్నటువంటి దేవుడికి మర్యాదా పురుషోత్తరం శ్రీ రామ్జీ లల్లా విరాజ్మాన్ ఉన్నటువంటి మనసు స్త్రీల పట్ల.
ఇప్పుడు మనం బైబిల్లో ఉన్నటువంటి దేవుడు స్త్రీల పట్ల దాన్ని ఏమంటారు, వివక్ష అని అంటే దానికి ఏం సమాధానం చెప్తాం? ఇంకొంచెం.
ఏదైతే ప్రవీణ్ గారు అదేవిధంగా BIBU గారు మాట్లాడిన విషయాలు ఏవైతున్నాయో ఈ యొక్క పూర్తి వీడియో లింకు డెస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. అయితే యూట్యూబ్ వాడు ఒప్పుకోడు కాబట్టి నేను డెస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి. ఇక్కడ సందర్భం ఏంటంటే, కరుణాకర్ సుగుణ అనే ఒక వ్యక్తి, SHIva SHAKThi సంస్థకు చెందినటువంటి వ్యక్తి, బైబిల్లో స్త్రీ యొక్క స్త్రీలను పట్ల అవమానం ఉంది, స్త్రీలను పట్ల వివక్ష ఉంది అని చెప్పి మాట్లాడుతూ ఒక వాక్యాన్ని ప్రస్తావిస్తూ ఆయన ప్రశ్నిస్తే దానికి జవాబు చెప్పే క్రమంలో జవాబు చెబుతూనే జవాబు చెప్పే క్రమంలో BIBU గారు రామాయణాన్ని కోట్ చేస్తే ఆ రామాయణంలో ఉన్న విషయాన్ని ప్రవీణ్ గారు ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడండి. అయితే ఇక్కడ ఉన్నది ఉన్నట్టు చెప్తే ఉలుకెక్కువ అన్నట్లుగా, ఇక్కడ సత్యం చెప్పినప్పుడు ఉలుకెక్కువ అన్నట్లుగా హైందవులు దీని గురించి మా బాధపడతా ఉన్నారు. అసలు మా గ్రంథాల గురించి మీకెందుకు అని ప్రశ్నిస్తా ఉన్నారు. మరి BIBLE గురించి ఎవరైతే కరుణాకర్ సుగుణ కానీ, లేకపోతే RADHAMANOHAR DAS లాంటి వాళ్ళు కానీ, లేకపోతే భాస్కర్ రాజు లాంటి వాళ్ళు కానీ, ఇవి చాలా కాలం ఎంతోమంది పదిహేను సంవత్సరాల నుండి చూడండి, ఒకసారి చెక్ చేయండి. BIBLE గురించి అసలు బైబిల్లో లేని విషయాలు, మరియమ్మ గర్భం విషయంలో కూడా లేని విషయాలు, ప్యాంథర్తో గర్భం వచ్చిందని ఎక్కడెక్కడో వేరే గ్రంథాల నుండి చూపిస్తూ బైబిల్కి సంబంధం లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతూ జరుగుతున్నదంతా మీకు కనపట్లేదా? మరి హిందుత్వాన్ని గురించి మీరు చెప్పుకోండిరా, BIBLE గురించి మీకెందుకు అని వాళ్ళకి ఎప్పుడైనా గడ్డు పెట్టారా అంటే వీళ్ళు పెట్టరండి. ఇప్పుడు వచ్చి శుద్ధ శుద్ధపూస కబుర్లు చెప్తా ఉన్నారు. ఇక్కడ ప్రవీణ్ గారు కానీ BIBU గారు కానీ BIBLE గురించి ఆన్సర్ చెప్తూ BIBLE స్త్రీ వివక్ష ఉంది, స్త్రీల పట్ల విలువ లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, మరి మీ గ్రంథాల్లో ఏముంది, అక్కడ మీకు ఏం బాధ కనిపించలేదా అని చెప్పి అని ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నించడం కూడా తప్పేనండి. పైగా మీరు బైబిల్లో లేనిది మాట్లాడుతా ఉన్నారు, ప్యాంథర్కు పుట్టాడు యేసుక్రీస్తు వారు అని చెప్పి. కానీ మేము రామాయణంలో ఉన్న విషయాన్నే ప్రవీణ్ గారు ప్రస్తావించారు. కాబట్టి ఆ వీడియో లింక్ డెస్క్రిప్షన్లో ఉంటుంది, మొత్తం చూడండి అక్కడ ఏం జరిగింది అనేది. అసలు ఇప్పుడు రామాయణంలో ఏముంది అనే విషయాల గురించి నేను క్లియర్గా రాముడు గారు అన్నా అన్నారా లేదా చూపిస్తాను. తర్వాత విఘ్నులు మీరే ఆలోచన చేయండి. ముందు హైందవులు క్రైస్తవులు చెప్పే ఏదైతే హైందవ దేవతల గురించి హిందూ గ్రంథం గురించి మాట్లాడిన సందర్భాలని మీకు ఎవరైనా చూపించినప్పుడు అలా ఉందో లేదో ముందు మీ గ్రంథాలు చూసుకోండి. అసలు సందర్భం ఎందుకు వచ్చింది, ఎందుకు అనాల్సి వచ్చింది, ఈ యొక్క పరిస్థితులను గమనించండి. అలాగే పోలీసు వారు కూడా మేము ఎందుకు కౌంటర్ వీడియోలు పెట్టాల్సి వస్తుంది, లీగల్గా మీ కంప్లైంట్స్ ఇచ్చాం. ఎవరైతే BIBLE గురించి నోటికొచ్చిన మాట్లాడుతున్నారో లీగల్గా కంప్లైంట్స్ చాలా ఉన్నాయి వాళ్ళ మీద. కానీ పోలీసు వారు యాక్షన్ తీసుకోకపోబట్టి, న్యాయం సరిగ్గా మా క్రైస్తవానికి జరగకపోబట్టి, ఇక మీరు నోరు మూసుకుని కూర్చుంటే అవ్వదు. కాబట్టి ఖచ్చితంగా BIBLE ఒక మాట ఉంది. మొదటి పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేను పదిహేను వచనం ప్రకారంగా హేతు అడుగు ప్రతివానికి ప్రతివానికి సాత్వికంతో సమాధానం చెప్పమని BIBLE చెప్తోంది. కాబట్టి మీ సమాధానం చెప్పాల్సిన అవసరం మాకు ఉంది. అసత్యం చెప్పుకుంటా పోతా ఉన్నప్పుడు, BIBLE నుంచి నోటుకొచ్చి మాట్లాడుతూ ఉన్నప్పుడు మీకు ఖచ్చితంగా సత్యం చెప్పాలి. కాబట్టి అటు పోలీసు వారి నుండి న్యాయం జరగట్లేదు కాబట్టి మేమే ఇంకా దిగి జవాబు చెప్పడం జరిగింది. వాళ్ళు మాట్లాడకుండా ఎప్పుడు కూడా మేము మాట్లాడము. వాళ్ళు మానేస్తే మేము మానేస్తాము, ప్రశాంతంగా చెప్తున్నాము. ఈ విషయం గుర్తుపట్టండి. పైగా మేము లేనిది చెప్పము, ఉన్నదే చెప్తాము. హిందువుల గ్రంథాలు చదవక, హైందవ గ్రంథాలు చదవక మేము ఏదైతే కొన్ని విషయాలు తీసుకొచ్చి ముందు పెడతా ఉన్నాము, చెప్ పెడతా ఉన్నామో దాన్ని బట్టి బాధపడతా ఉన్నారు హిందువులు. వాళ్ళ గ్రంథాలు చదవరు కాబట్టి. కాబట్టి చదవండి, గ్రంథాలు చదివితే అప్పుడు మేము చెప్పిన విషయం కరెక్టా కాదు మీకు అర్థమవుతుంది ఆటోమేటిక్గా. సరే, ఇది విషయం. అసలు రామాయణంలో రాముడు గారు ఏం మాట్లాడారు ఆ సందర్భాల గురించి ఒకసారి మీకు గ్రంథ ఆధారంగా చూపించి మాట్లాడతాను, ఒకసారి చూడండి మొత్తం. వాల్మీకి రామాయణము యుద్ధకాండ అండి. ఇది యొక్క అనువాదం ఏంటంటే ఇప్పుడు గీతాప్రస్ అనువాదము గోరఖ్పూర్. ఈ యొక్క అనువాదం చాలా ఇష్టం అండి హిందుత్వవాదులకి, కాబట్టి దీని నుండే చూపిస్తా ఉన్నా. పుల్లెల శ్రీరామచంద్ర అనువాదంకి ఇంకా వెళ్ళలేదు, వెళ్తే కనుక ఇంకా ఘోరంగా ఉంటుంది, వీళ్ళు తట్టుకోలేరు. సరే, ఈ గీతాప్రస్ అనువాదం నుండే నేను చూపిస్తా ఉన్నాను చూడండి. నూట పద్దెనిమిదవ సర్గ, ఇక హెడ్డింగ్లోనే చూడండి ఏముందంటే, ఆ లోకాపవాదమునకు వెరచి ఆ ప్రభువు సీతాదేవితో పరుషంగా మాట్లాడుట. రాముడు సీతాదేవి గురించి పరుషంగా మాట్లాడాడు అని రామాయణ అనువాదం చేసినటువంటి వీళ్ళే రాస్తా ఉన్నారు, పరుషంగా మాట్లాడాడు అని చెప్పి. కాబట్టి ఇక్కడ సీత పట్ల మేము తప్పుగా మాట్లాడామని మేమెందుకు అంటు మా మీద మా పైన ఎందుకు నేరారోపణ చేస్తా ఉన్నారు ప్రవీణ్ గారి మీద? రాముడే పరుషంగా పరుషంగా మాట్లాడాడు అని ఇక్కడ రాయబడతా ఉంది. లోప లోక అపవాదముకు వెరచి, లోకాపవాదం భయపడి. ఓకే చూడండి, మొదటి నుంచి చదువుతా చూడండి. అంతటా శ్రీరాముడు తన ప్రక్కనే సిగ్గుతో వినమ్రమై వినమ్రయ్యున్న సీతాదేవిని చూచి తన మనస్సులో నిగూఢముగానున్న గిలిని ఆమెతో ఇట్లు ప్రకం ప్రకటింప దొడంగెను. శుభప్రదుల ప్రదురాల యుద్ధమున శత్రువును జయించి నీకు ఆ రాక్షసుని చెర నుండి విముక్తి కలిగించితిని. సీతాదేవితో రాముడు అంటా ఉన్నాడు, రాక్షసు నుండి నిన్ను విడిపించాను. ఒక పరాక్ష పరాక్రమశాలి చేయవలసిన పనిని చేసి తినే గాని నిన్ను పొందుటకై, తర్వాత చూడండి, నిన్ను పొందుటకై కాదు, ఇప్పుడు నా కసి తీరింది. నిన్ను సీతాదేవిని ఎందుకు రక్షించాడంటే రాముడు ఏమంటున్నాడంటే, చూడండి, రాక్షసు చెరను విడిపించాను, చేయవలసిన పని చేశాను. ఎందుకు చేశాడంట రాక్షసుని విడిపించాడు? నేను నీ కోసం చేయలేదు, నేను నీ పొందుటకై నిన్ను పొందుటకై చేయలేదు అని చెప్పి నా కసి తీరింది, నా కోసం కసి కోసం చేశాను అని మాట్లాడుతా ఉన్నాడు. చూడండి, నా కళంకం పోయింది, నా అవమానం తీరిపోయింది అని మాట్లాడుతా ఉన్నాడు. తర్వాత పన్నెండు నుండి పద్నాలుగు శ్లోకాల్లో సీత క్రుద్ధుడైన శత్రువు వలన ఏర్పడిన అవమానమును తొలగించుకొనుటకై మానవుడనొచ్చు కర్తవ్యములను అన్నిటినీ నేను గావించితిని. కాబట్టి నేను ఏదైతే రాజుగా నేను విడిపించాను, అలాగే ఎవరైనా భార్యను ఎత్తుకుపోతే ఎలా అయితే విడిపించుకుంటాడో అలా విడిపించాను అని చెప్పిన సందర్భాలు మాట్లాడుతూ ఇప్పుడు విషయానికి వస్తే కనుక చూడండి, పదిహేను నుండి శ్లోకాలు చూస్తున్నాం చూడండి. ఈ కృషి అంతయు నీ కొరకు మాత్రము కాదు, ఏదైతే విడిపించానో అదంతా నీ కోసం చేయలేదు. ఈ విషయములను గ్రహింపుము. సదాచారమును పరిరక్షించుటకును అంతటను వ్యాపించిన అపవాదమును తొలగించుకొనుటకును లోక ప్రసిద్ధి నందిన ఇక్ష్వాకు వంశమును అపకీర్తి లేకుండా చేయుటకును నేను యుద్ధమునకు తలపడితిని.
మంచి ఆచారం చేయటం కోసము, అపవాదం ఏదైతే వచ్చిందో ఆ అపవాదు తొలగించుకోవడం, రాజుగా భర్తగా రక్షించుకోలేకపోయిన ఒక అపవాదం ఏదైతే ఉందో దాన్ని రక్షించుకోవడం కోసము, అలాగే ఇక్ష్వాకు వంశం యొక్క పరువుని నిలబెట్టుకోవడం కోసము నేను ఇలా చేశాను. నీవు పరుల ఇంట ఇంతకాలం వసించినందులకు నా ఎదుట నిలిచి ఉన్న నీ ప్రవర్తన విషయంలో నాకు సందేహం కలుగుచున్నది. నువ్వు వేరే వాడి అతని దగ్గర రాక్షసు రావణాసురుడి దగ్గర ఉన్నావు కాబట్టి నీ మీద నాకు సం సందేహం కలుగుతా ఉంది, అనుమానం కలుగుతా ఉంది. నేత్ర రోగికి దీపకాంతి ఇష్టము కానట్లు నాకు నీవు ప్రతికూలమైతివి, ఇది నిశ్చయము అని తను తాను రోగిగా చెప్పుకుంటా ఉన్నాడు రాముడు. ఆ నువ్వు ఎవరో వేరే వాళ్ళ ఇంట్లో ఉన్నావు కాబట్టి నాకు ఇష్టంగా లేవు, ప్రతికూలంగా ఉన్నావు అని మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత చూడండి పద్దెనిమిది నుండి చూస్తా ఉన్నాం. కనుక జానకి, ఈ దశ దిశల ఎందును నీవు నీ ఇష్టమైన చోటికి వెళ్ళుటకు నేను అనుమతించుచున్నాను, నీతో నాకెట్టి పని లీవు లేదు అని మాట్లాడు. నీతో నాకు పని లేదు, నీకు నచ్చిన చోటికి వెళ్ళిపో అని మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ పైన ఏం మాట్లాడాడు చూడండి, పైన ఏమని మాట్లాడాడు, నాకు నేత్ర రోగము అని చెప్పి మాట్లాడుతాను కాబట్టి నువ్వు నాకు ప్రతికూలంగా ఉన్నావు, నీ ఇష్టమైన చోటికి వెళ్ళిపో అని మాట్లాడుతూ చూడండి. సద్వంశంలో పుట్టిన తేజస్వి అయిన వాడు ప పరుల ఇంట ఉండి వచ్చిన స్త్రీపై ఎట్లు మక్కువ చూపును? నువ్వు వేరే ఇంట్లో ఉన్నావు కదా, మరి నేను నీపై నేను ఎలా మక్కువ చూపిస్తాను, నేను మంచి వంశంలో పుట్టాను కదా మాట్లాడుతూ ఆమెను ఎట్లు స్వీకరించును? రావణుడు నిన్ను తన ఒడిలో చేర్చుకొని అపహరించుకొని పోయెను. రావణుడు తన ఒళ్ళో పెట్టుకుని నిన్ను ఎత్తుకుపోయాడు, తీసుకుపోయాడు. ఆ దుష్టుని ఆ దుష్టుని దృష్టి నీపై పడినది. ఇట్టి స్థితిలో ఉత్తమ వంశమునకు చెందిన నేను నిన్ను ఎట్లు గ్రహింపగలను? ఆ దుష్టుడి యొక్క చూపు నీ మీద పడింది, నీ ఒళ్ళో పెట్టుకుని వెళ్ళాడు కాబట్టి అలాంటి అతను నిన్ను మంచి వంశంలో పుట్టిన నేను ఎలా నిన్ను చేర్చుకుంటాను? నా వంశ ప్రతిష్టను నిలుపు నిలుపుకొనుటకై నేను నీకు ఆ దుష్టుని చెర నుండి విముక్తి కలిగించి, నా వంశ ప్రతిష్ట నిలుపుకోవడం కోసం నేను నిన్ను ఇలాగ విముక్తి చేశాను. నా కీర్తి నిలబెట్టుకున్నాను, నా కీర్తి నిలబెట్టుకున్నాను. నాకు నీపై ఏమాత్రం ఆసక్తి లేదు, కావున నీవు నీ ఇష్టం ఉన్న చోటికి వెళ్ళవచ్చును. ఆయన మీద రా సీత మీద అసలు ఆసక్తే లేదని మాట్లాడుతూ ఉన్నాడు. ఆ నీకు నీ ఇష్టమైన చోటుకి వెళ్ళొచ్చు అని మాట్లాడుతూ ఉన్నాడు రాముడు. జానకి, నేను ఈ వచనములను నిశ్చయ బుద్ధితో తెలుపుచున్నాను, నిశ్చయ బుద్ధితో చెప్తా ఉన్నాను, మంచి మంచి ఉద్దేశంతో చెప్తా ఉన్నా కాబట్టి నేను ఇంకేదో కాదు అని చెప్తున్నాడు. నీవు లక్ష్మణుడితో లక్ష్మణుని రక్షణలో కానీ, నీవు లక్ష్మణు యొక్క రక్షణలో కానీ, భరతుని పరిరక్షణలో కానీ సుఖముగా ఉండుటకు ఆలోచింపుము. నీవు వానరరాజు రాజైన సుగ్రీవుని ఆశ్రయించి కానీ, సుగ్రీవుని యొక్క దగ్గర కానీ, అలాగే రాక్షసులకు ప్రభు అయిన విభూషుని ఆశ్రయించి కానీ హాయిగా కాలం గడుపుటకు నిశ్చయించుకొనుము. సేమ్ ఏదైతే ప్రవీణ్ పగడాల గారు చెప్పారో అదే సందర్భం ఉందా, లేకపోతే కొత్తగా ఏం చెప్పాడా? మా సీతాదేవిని అవమానించారు, ఆ వక్రీకరించి మాట్లాడారు ఆ అని చెప్పి మా మాట్లాడారు కదా. రామాయణంలో ఉన్నదే కదా ప్రవీణ్ పగడాల గారు చెప్పారు. ఆ వానర రాజైన అంటే కోతులు, సుగ్రీవుడి దగ్గరికని వెళ్ళు, లక్ష్మణుడి దగ్గరికని వెళ్ళు, భరతుడి యొక్క పరిరక్షణకు వెళ్ళు, వాళ్ళ యొక్క రక్షణలకు వెళ్ళు అని మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే విభూష రాక్షసుల రాక్షసులకు రాజు అయినటువంటి విభూషణుడి విభీషణుడి దగ్గరికైనా సరే వెళ్ళు, అక్కడ కాలం గడుపు అంటున్నాడు. తర్వాత సీత నీవు రావణుని ఇంట కొంతకాలం ఉంటివి, మనోహరము దివ్యమైన సౌందర్యం గల నీ వంటి స్త్రీ తన ఇంట నుండట చూచి రావణుని మనస్సు ఎట్లు ఎట్లు ప్రవర్తించినదో కదా అని మాట్లాడుతూ సీతాదేవి ఎంతో కాలము శ్రీరాముని నోట అని ఉంది. కాబట్టి రావణుడి దగ్గర ఉన్నావు, నువ్వు అందంగా ఉన్నావు, నీ పట్ల ఎలా ప్రవర్తించాడో కదా అని చెప్పి ఇలా మాట్లాడుతున్న సందర్భాలు కనపడతాయి. మన పులిలకు వెళ్తే నువ్వు రావణుడు ఒడిలో నలిగిన దానవు, ఇలాంటి పదాలన్నీ ఉన్నట్టుగా అక్కడ ఆయన అనువాదం చేశాడు. ఇక్కడ గీతాప్రసాద్ ఇలా అనువాదం చేశారు. కాబట్టి ఇక్కడ వీక్షకులారు గమనించండి, రామాయణంలో ఉన్నదే ప్రవీణ్ పగడాల గారు చెప్పారు. అంటే బైబిల్లో స్త్రీల పట్ల వివక్ష ఉంది, స్త్రీలను అవమానించారు అని చెప్పి కరుణాకర్ లాంటి వాళ్ళు పుస్తకాలు రాసి వీడియోలు చేస్తున్నప్పుడు వాటికి జవాబు చెబుతూ బైబిల్లో అలాంటి స్త్రీ వివక్ష లేదు అని ఆన్సర్ చేసి, అలాగే స్త్రీలను గౌరవించాలి, స్త్రీలను మనం ప్రేమించాలి, వివక్ష చూపించకూడదు అని చెప్పారు కదా. మరి రామాయణంలో రాముడు స్త్రీని ఈ సీతని గౌరవించాడా, ప్రేమించాడా, వివక్ష చూపించాడా అనేది అని ప్రశ్నిస్తూ చెప్పిన సందర్భం. అంటే BIBLE గురించి ఆన్సర్ మీరు BIBLE గురించి అడుగుతూ పోతా ఉండాలి, ఇంకా రోజుకు వంద ప్రశ్నలు, వంద వంద వీడియోలు మీరు పెడుతూ పోతూ ఉండాలి, మేము BIBLE గురించి జవాబు చెబుతూ పోతూ ఉండాలి తప్ప మీ గ్రంథాలు ప్రశ్నించకూడదా? ఇప్పుడు ఎదుటి దేవుడు మంచోడు కాదు, మంచోడు దేవుడు కాదు అంటున్నప్పుడు మీరు మీరు పూజించే దేవుడు ఎలాంటి వాడు? BIBLE మంచిది కాదు, పరిశుద్ధ గ్రంథం అంటే BIBLE మంచిది కాదు, మంచిది కాదు అంటున్నప్పుడు మీరు మీ గ్రంథంలో ఉన్నది ఏంటి? పైగా సందర్భానుసారంగా బైబిల్లో ఇలా ఉంది స్త్రీల పట్ల అన్నప్పుడు మీ BIBLE స్త్రీల పట్ల ఎలా ఉంది అని ప్రశ్నించడం తప్ప. కాబట్టి మంచి మనసాక్షి కలిగిన వాళ్ళు ఆత్మవంచన చేసుకోకుండా ఆలోచన చేయండి, లాజికల్గా ఆలోచన చేయండి. ఏదైతే ఇదొక కార్యక్రమం ఏదైతే ఉందో BIBLE గురించి వాళ్ళు ప్రశ్నించుకోండి, BIBLE గురించి నోటుకొచ్చిన వాళ్ళు దూషించకపోతే మేము ఈ విధంగా ప్రశ్నించము. వాళ్ళు బైబిల్లో లేనిది మాట్లాడుతున్నప్పుడు మేము బైబిల్లో ఉన్నది చెప్పాల్సి వస్తున్న పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి విఘ్నులైనటువంటి హైందవులారా, మీ గ్రంథాలు చదవండి, మీ గ్రంథాలు లేనిది మాట్లాడలేదు. ఎవరైతే మతోన్మాదులుగా ఉన్న వాళ్ళు, కొంతమంది హిందుత్వవాదం పేరుతో మతోన్మాదులుగా ఉన్న వాళ్ళు, వీళ్ళు వాళ్ళు హిందూ గ్రంథాలు చదవరు, పైగా ఈ భారతదేశం హిందూ దేశం అవ్వాలి అని చెప్పి మాట్లాడుతూ వాళ్ళు ఈ విధంగా కక్షపూరితంగా క్రైస్తవుల్ని ముస్లింల పట్ల నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ వాళ్ళు వీడియోలు చేస్తూ పోతూ ఉంటే వాటికి ఆన్సర్ చేస్తున్నాం అంతే తప్ప మీదేం లేదు. వాళ్ళు వీడియోలు ఆపేస్తే మేము ఆపేస్తాం. అలాగే పోలీసు వారు ఒకవేళ చట్ట చట్టరీతిగా ఎవరు తప్పున్నా, హైందవులు క్రైస్తవులు ముస్లిం ఎవరు తప్పున్నా వాళ్ళు చట్టరీతిగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. అలాగే మేము ఏదైతే హిందుత్వవాదులు ఎవరైతే ఉన్నారో కొంతమంది BIBLE నుంచి మాట్లాడుతున్న వాళ్ళ మీద కేసులు పెట్టినప్పుడు వాళ్ళు పట్టించుకోవట్లేదు. మరి వాళ్ళు పట్టించుకుని ఆపితే కనుక ఈ యొక్క పోలీసు వారి ఇన్వాల్వ్ ఆపితే కనుక, న్యాయ వ్యవస్థ ఇన్వాల్వ్ ఆపితే కనుక ఈ యొక్క వీడియోలు కూడా రావు. దయచేసి గమనించాల్సిందే కోరుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ప్రవీణ్ గారు పట్ల ఆయన ఎంతో సోషల్ కార్యక్రమాలు చేశారు, అనాథాశ్రమాలు కానీ ఇలాంటి, అలాగే BIBLE గురించి ఆన్సర్ చేశారు. ఆయన చాలా మృదు స్వభావి, చక్కని మాట్లాడతారు చక్కగా. ఆయన ఎప్పుడు కూడా ఆయన మీద విషయం కక్కుతూ ఆయన మీద ఉన్న మంచి పేరు చెడగొట్టాలని ఈ యొక్క వీళ్ళు కుట్ర చేస్తూ ఉన్నారు. వీళ్ళకి హిందుత్వ గ్రంథాల గురించి పరిజ్ఞానం లేకుండా ఈ విధంగా కుట్ర చేసి ఈ చేస్తున్న కార్యక్రమాన్ని గ- గమనించాల్సింది కోరుతా ఉన్నాను. అయితే ఇక చివరిగా ఎవరైతే ఇక హిందుత్వవాదులు రావణ్ణి జయకొడుతూ మాట్లాడుతూ ఉంటారు కదా, వీళ్ళకి ఒక ముఖ్యమైన విషయం చెప్తున్న విషయం ఏంటంటే, రామాయణం ప్రకారంగా రాముడు రావణాసురుని చంపిన తర్వాత రావణాసురుడికి దహన సంస్కారాలు చేశాడు. ఆయన చనిపోతుంటోటే ఇక శత్రుత్వం పోయింది అని మాట్లాడాడు. ఇక్కడ ప్రవీణ్ పగడాల గారు రావణాసురుడు కాదు కానీ వాళ్ళ దృష్టిలో ఎవరైతే మతోన్మాదులు లేకపోతే కొంతమంది ప్రవీణ్ గారి యొక్క మరణాన్ని కూడా చూపిస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అలాగే తాగి డ్రైవ్ చేశాడు అని చెప్పి, ఆ కర్మఫలం అనుభవించాడని చెప్పి, పేడా పోయింది, దరిద్రం పోయిందని ఒక పోస్ట్ మీ స్క్రీన్ మీద కనపడతా ఉంది. అంటే వీళ్ళ మతోన్మాదులు అని ఎందుకు అంటున్నానంటే, వీళ్ళు నిజంగా రామాయణం చదవాల. రామాయణం చదివిన వాళ్ళైతే కనుక ఖచ్చితంగా రాముడు చెప్పినట్టు వింటారు, రాముడిని ఆదర్శంగా తీసుకుంటారు. రాముడు ఏమంటా ఉన్నాడు, రావణాసురుడు చనిపోయిన తర్వాత ఇక శత్రుత్వం పోయింది అని దహన దహన సంస్కారాలు చేశారు. కాబట్టి చనిపోయిన తర్వాత కూడా ఆ కక్ష పెట్టుకొని వాళ్ళ పట్ల నోటుకొచ్చినట్టు మాట్లాడటం అనేది రామభక్తులకు కరెక్ట్ కాదు అనేది గమనించాలి. చనిపోయిన తర్వాత ఇంకా ఆ వ్యక్తి గురించి మంచిగా మాట్లాడండి, లేకపోతే నోరు మూసుకుని కూర్చోండి తప్ప ఈ విధంగా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ కాదు. ఒక మానవ మన మానవ సమాజంలోనూ కనీసం మానవత్వం లేదు, మన మనలో మానవత్వం కూడా చచ్చిపోయింది అనే ఒక వస్తుంది. అదే ఒక క్రైస్తవులుగా మేము మీ మీలో ఎవరైనా చనిపోయినా సరే, కొంతమంది ఉన్నారు చనిపోయారు, అయినప్పుడు కూడా మేము ఎప్పుడు అలా మాట్లాడలేదు. ఒకవేళ చనిపోయినా సరే మేము ఎప్పుడు అలా మాట్లాడడం, ఆ విషయం గుర్తుపట్టండి. నేను ఇక్కడ అనేది అందరు హిందువులు అంటలేదు, అలాగని అందరు క్రైస్తవులు కూడా అంటలా. క్రైస్తవుల్లో కొంతమంది మంచి వ్యక్తులు లేరు, ఇష్టం వచ్చిన మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అలాగే హైందవుల్లో కొంతమంది ఇలా నోటుకొచ్చిన మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఒకసారి చనిపోయిన తర్వాత ఇక ఆ వ్యక్తి గురించి మాట్లాడితే మంచిగా మాట్లాడాలి, లేకపోతే నోరు మూసుకుని కూర్చోవాలి. ఇంకా రామాయణం ప్రకారంగా అయితే ఇంకా ప్రేమించాలి అనేది కూడా కనపడతా ఉంది, శత్రుత్వం పోయినట్టే. కాబట్టి ఈ విషయాన్ని గమనించి నోటుకొచ్చిన మాట్లాడొద్దని వీళ్ళకి కూడా చెప్తా ఉన్నాను. కాబట్టి ఈ విషయం మిత్రులారా, ఇది విషయం మిత్రులారా, నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేసి మీకు అభిప్రాయం పంచుకోండి, అనేకులకి షేర్ చేసి సత్యాన్ని తెలియజేయండి. ప్రవీణ్ పగడాల గారు రాముడిని దూషించలేదు, రామాయణంలో లేనిది మాట్లాడలేదు, వక్రీకరించలేదు. BIBLE గురించి జవాబు చెబుతూ మాత్రమే ఆ సందర్భానుసారంగా అవసరమే అవసరాన్ని బట్టి ఆయన మాట్లాడటం జరిగింది అనేది గమనించాల్సింది కోరుతా ఉన్నాను. Thank you. సత్యమేవ జయతే. జై భారత్. అందరికీ వందనాలు. Praise lord.